ప్రస్తుత తెలంగాణ ప్రజలందరికీ ఇదొక శుభవార్త అని చెప్పాలి. హైదరాబాద్ యూనివర్సిటీ పరిధిలో కంచ గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల అడవిని మన సర్కార్ అభివృద్ధి పేరుతో అన్యాయంగా కూల్చేస్తుంటే ప్రభుత్వ చర్యలకు మన supremecourt ఘాటుగా స్పందించింది. వెంటనే అక్కడ పనులు ఆపకపోతే చీఫ్ సెక్రటరీని జైల్లో పెట్టాల్సి వస్తుందని హెచ్చరించింది. అంతేకాదు, మన రేవంత్ అన్న అసెంబ్లీలో తన పది మంది మంత్రుల ఉప ఎన్నికల ప్రస్తావన గురించి supremecourt serious అయింది.
ప్రతిపక్షం అట్లనే ఉంది, రాజ్యాంగం అసలే మారలేదు. ఇంకెట్లొస్తాయి అధ్యక్ష ఉద్ద ఉప ఎన్నికలు? నాకు అర్థం కాలేదు. ఏ రాజ్యాంగం ప్రకారం వస్తాయి అధ్యక్ష? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారము గత అనుభవాల దృష్ట్యా ఏ ఉప ఎన్నికలు రావు.
అడవి సంరక్షణకు supremecourt involve అవడం అనేది చాలా మంచి విషయం. ఒక్కసారి మూగజీవులు ప్రాణభయంతో అరుస్తున్న ఆర్తనాదాలు వినండి. ఆ అర్ధరాత్రి మూగజీవాలకు అక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడికి వెళ్లాలో అర్థం కాక ప్రాణభయంతో బిక్కు బిక్కుమంటున్నాయి. ఆ అడవిలో రెండు వందల ముప్పై మూడు పక్షి జాతులున్నాయి, డెబ్బై రెండుకు పైగా వృక్ష జాతులున్నాయి, జింకలు నెమళ్ళు ఉన్నాయని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నివేదికనిచ్చింది. కానీ మన రేవంత్ అన్నకి మాత్రం అవేవి కనిపిస్తలేవు.
గచ్చిబౌలిలో భూమి మీరు ఏం చెయ్యొద్దని supremecourtలో కూడా కేసు గెలిచి ఆ భూమిని వెనక్కి తీసుకొని ఆ భూమిని ఈరోజు మనం అభివృద్ధిలో భాగంగా టీజీఐఐసి కేటాయించి అక్కడ IT కంపెనీలు ఇతర పరిశ్రమలు రావడానికి అవసరమైన లేఅవుట్ చేయండి అని చెప్పి ఈరోజు ఒక అభివృద్ధి కోసము ఒక కాంక్రీట్ ప్రపోజల్తో ముందుకు వస్తే ఈరోజు అక్కడ ఏదో రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నట్టు, రిజర్వ్ ఫారెస్ట్లో అత్యంత ఏమంటారు జీవరాశులు ఉన్నట్టు, జింకలు పులులు సింహాలన్నీ అన్నీ ఉన్నాయి అన్నట్టు. జింకలు పులులు సింహాలు లేవు అధ్యక్ష, ఆ చుట్టుముట్టుతో కొన్ని గుంటనక్కలు చేరి ఇట్లా వ్యవ-
నాకు ఒకటి అర్థం కాదు, తెలిస్తే ఎవరైనా కామెంట్ చేయండి. హైదరాబాద్ అభివృద్ధి అని హైడ్రా పేరుతో అక్రమ కట్టడాలన్నీ కూల్చేశారు, ఓకే. అదే అభివృద్ధి పేరు చెప్పి గవర్నమెంట్ ఆస్తి అయిన నాలుగు వందల ఎకరాల అడవిని, చెరువులను ఎలా నాశనం చేస్తున్నారు? ఇక్కడ సొంత ప్రయోజనాలు తప్ప ప్రజా ప్రయోజనాలు ఏమీ లేవు. అభివృద్ధి పేరు చెప్పి అడవిని కూల్చేస్తే అభివృద్ధి జరిగేలోపే అందరి ఊపిరి ఆగిపోతుంది. ఇలాంటి అడవిని అది హైదరాబాద్లో మళ్ళీ మనం సృష్టించలేము. ఉన్నదాన్నే జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇది మన అందరి బాధ్యత, ముఖ్యంగా మన పిల్లల భవిష్యత్తు. అందరేకమై ఈ అడవిని రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.